అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు మన తాడేపల్లిగూడెం వ్యవసాయ మార్కెట్ కమిటీ దగ్గర ఉన్నాను. నేను మన దేశానికి వెన్నెముక రైతన్నలు. అలాగే మన నియోజకవర్గంలో కూడా 80% మంది మనం వ్యవసాయ ఆధారిత జీవనోపాధి పొందుతున్నాం మనందరం కూడా. అలాంటి మన నియోజకవర్గంలో మనందరం కూడా రైతులను విస్మరించేసాం. ఎందుకంటే మన నియోజకవర్గం కొవ్వూరు నుంచి విడిపోయిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఆల్మోస్ట్ 15 సంవత్సరాల నుంచి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ కానీ, దానికి సంబంధించిన గోడౌన్ ఫెసిలిటీస్ కానీ, ఇట్లాంటి ఎలాంటి ఫెసిలిటీకి నోచుకోలేదు మనం. మన నిడదవోలులో ఎంతోమంది ధాన్యం రైతులకి ఒక పెద్ద సమస్య ఏంటంటే, వాళ్ళు వ్యవసాయ క్షేత్రంలో వాళ్ళు ధాన్యాన్ని ఎండబెట్టిన తర్వాత దాన్ని రైస్ మిల్ దగ్గర తీసుకెళ్లేటప్పటికి ఆ మాయిశ్చర్ మన వ్యవసాయ క్షేత్రంలో ఒకటి ఉంటుంది, రైస్ మిల్ దగ్గర మారిపోతూ ఉంటుంది, పెరిగిపోతూ ఉంటుంది. దానివల్ల రైతులకి ధాన్యం ఒక గిట్టుబాటు ధర మీద కటింగ్లు విధించడం కానీ ఇట్లాంటి పనులు జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నిటిని అరికట్టాలంటే మనకి ఇట్లాంటి యార్డ్ ఫెసిలిటీ ఉండాలి. మనకి రైతులు వాళ్ళ ధాన్యం ఇక్కడ ఆరబెట్టుకుని ఇలాంటి గోడౌన్స్ ఫెసిలిటీస్లో వాళ్ళు వాళ్ళ ధాన్యాన్ని స్టోర్ చేసుకోవడం, దానివల్ల వాళ్ళకి గిట్టుబాటు ధరని వాళ్ళు మంచి రేట్ వచ్చినప్పుడు అమ్ముకునే ఫెసిలిటీ ఉంటుంది వాళ్ళకి. అలాగే మన నిడదవోలు నియోజకవర్గంలో ఎంతో చాలా చిన్న పరిశ్రమగా స్టార్ట్ అయింది, ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది. అలాంటి పరిశ్రమ మన జీడిపిక్కల పరిశ్రమ. ఆ పరిశ్రమకి గోడౌన్ ఫెసిలిటీ ఎంతో ఇంపార్టెంట్. ఆ జీడిపిక్కల పరిశ్రమకి, ఆ రైతులందరికీ కూడా, జీడిపిక్కల రైతులందరికీ కూడా ఈ రేటు ఫ్లక్చుయేషన్ వల్ల వాళ్ళకు స్టోరేజ్ ఫెసిలిటీ ఉంటే, వాళ్ళు రేటు తక్కువ ఉన్నప్పుడు ఇలాంటి స్టోరేజ్ ఫెసిలిటీలో ఆ జీడిపిక్కలను దాచుకుని దాని మీద లోన్లు పొందొచ్చు. వాళ్ళు ఏదైనా రేటు బాగా పెరిగినప్పుడు మంచి రేటుకి మళ్ళీ వాళ్ళు వాళ్ళ పిక్కలను అమ్ముకోవడం వల్ల రైతుకి ఎంతో ప్రయోజనం కలుగుతుంది. ఈ రోజు మనందరం కూడా తినే ప్రతి అన్నం మెతుకు ఈ రోజు మన రైతు కష్టార్జితం. అలాంటి రైతుని మన నిడదవోలు నియోజకవర్గంలో మనం విస్మరిస్తున్నాం. ఇదే కాదు, చాలా రకాలుగా రైతుని మనం ఎన్నో రకాలుగా ఆయన ప్రోత్సహించాలి రైతులు మనం. ఎందుకంటే రైతులే మన వెన్నెముక, రైతువే రాజు. ఇవన్నీ కూడా మనం ఓన్లీ స్టేట్మెంట్లకే కాకుండా రియాలిటీలో, ఎందుకంటే మన చుట్టుపక్కల కొవ్వూరులో మార్కెట్ యార్డ్ ఉంది, తణుకులో ఉంది, తణుకంటే అత్తిల్లో ఉంది, తాడేపల్లిగూడెంలో ఉంది, జంగారెడ్డిగూడెంలో ఉంది, అన్ని చోట్ల ఉన్నాయి మార్కెట్ యార్డులు. మన నియోజకవర్గం రైతులకే ఈ సమస్య. మనం అందరం కూడా why not in Nidadavolu, మన నిడదవోలులో ఎందుకు లేదు ఈ మార్కెట్ యార్డు, మన నిడదవోలులో ఎందుకు మనం ఈ ఫెసిలిటీ కలిగించలేకపోతున్నాం మార్కెట్ యార్డ్ ఫెసిలిటీ మన రైతులకి? మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇమ్మీడియట్గా చేసే ఫస్ట్ పని ఏంట్రా అంటే మార్కెట్ యార్డ్ ఫెసిలిటీస్ అన్నింటినీ, రైతులకు సంబంధించిన ఫస్ట్ పని నేను ఏం చేస్తానంటే ముందు ఈ మార్కెట్ యార్డ్ ఫెసిలిటీస్ నేను ఇంప్రూవ్ చేస్తాను. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. జై హింద్.